ఇంటికి చెప్ప వద్దని ఎక్కడ చెప్పలేదు మీకు ఏం చెప్పారు వీళ్ళు ఎలక్షన్ డ్యూటీలో ఉండడానికి చెప్పారు వాళ్ళ డివైసెస్ డిపాజిట్ చేయమన్నారు అలాంటిది మీరు వాళ్ళని మొట్టమొదటి నుంచి కూడా మీ ఎన్నికల కోసం ఉపయోగించాలని దుష్ట పందాగం అన్నారు ఈరోజు ఎవరైనా మీటింగులుగా రాకపోతేనే వాళ్ళు ఉపయోగించి బెనిఫిట్స్ కట్ చేసే పరిస్థితికి వచ్చారు బెదిరించే పరిస్థితికి వచ్చారు వీళ్ళు మా సైన్యాన్ని బెదిరి పరిస్థితి వచ్చారు నిన్న కూడా ముఖ్యమంత్రి మొదటి సంతకం వాలంటీర్లు ఎవరైతే రాజీనామాలు చేస్తున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడానికి మొదటి సంతకం పెడతారని సిగ్గు లేకుండా చెప్పాడు మేమేమి అడిగా మీరు వాలంటీర్స్ని న్యూట్రల్గా ఉండండి మీరు ప్రభుత్వ దళాన్ని ఆందోళనిస్తున్నారు మీ వ్యవస్థకు మేము వ్యతిరేకం కాదు అయితే మీరు తటస్థంగా ఉన్నంత వరకు మేము మీతో సహకరిస్తాం వ్యవస్థ కొనసాగిస్తాం మీకు అవసరమైతే మీ క్యారియర్ కూడా బాగా చదువుకుని ఉన్నారు మీలో మీకు ఇంకా ఎక్కువ ఆదాయం వచ్చేట్టుగా మీ క్యారియర్కి ఏం చేయాలో చేసే బాధ్యత మాదిరి నేను పదే పదే చెప్పాను పదే పదే చెప్పిన తర్వాత వాళ్ళు రాజీనామా చేయకుండా వచ్చే విక్రయాయం ఇది రేపు రాజీనామా చేస్తే వాళ్ళ ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తే గవర్నమెంట్ రాదు నూటికి వెయ్యి శాతం పోయింది మీ ఉద్యోగం రాజీనామా చేశారు వాళ్ళు ఉద్యోగాలు వేరే కదా వాళ్ళ ఉద్యోగాలకు కూడా మీరు నిశన పెట్టారు కదా అంటే మీ స్వార్థం కోసం ఇంత నిస్సిద్ధుగా యథేచ్ఛగా ఇష్టాను ఇష్టానుసారం ఇంత దుర్మార్గాలు చేయడం ఏంటి రెండు వాళ్ళ మీద తప్పుడు పనులు చేపిస్తున్నారు రాజీనామాలు చేపించి లేకుంటే ఉద్యోగాల్లో పెట్టి తప్పుడు పనులు చేపిస్తున్నారు వీళ్ళందరి మీద కేసులు పెడతారు కేసులు పెడితే వాళ్ళకి ఎక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి రేపు ప్రైవేట్లో ఉద్యోగాలు వస్తాయి రేపు అంటే వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు మీరు మీ స్వార్థం కోసం మీ స్వప్రయోజనాల కోసం మీ గెలుపు కోసం వాళ్ళ బలపసం చేయడం ఎక్కడ న్యాయం ఉండేది ఇంట్లో చాలా స్పష్టంగా ఒక లక్ష ఇరవై ఆరు వేల మంది పంచాయత్ సెక్రటరీ ఎంప్లాయీస్ కొత్తగా రిక్రూట్ చేశాం నేనున్నప్పుడు విలేజ్ అసిస్టెంట్ ఆఫీసర్స్ లెవెల్ డివిడ్ ఉండేవాడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ఒక పంచాయతీ తరఫున రెవెన్యూ తరఫున వాళ్ళ ద్వారానే సమర్థవంతంగా పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేశాం ఈ రోజు రెండు లక్షల మందిని వాలంటీర్స్ పెట్టి లక్ష ఇరవై వేల మందిని విలేజ్ సెక్రటరీ పెడితే ఆ లక్ష ఇరవై ఆరు వేల మంది ఒక్కొక్కరు నలభై ఐదు నుంచి యాభై పెన్షన్లు ఇవ్వగలిగితే ఎన్ని రోజులు పడుతుందండి ఇది ఆ ఊర్లో ఉండేవాడు యాభై మందికి ఇవ్వడానికి రోజులు పడుతుంది సంవత్సరం పడుతుందా మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయిపోదు